Hi friends, good evening. మరి గురుకుల అభ్యర్థులు చాలామంది డిఎస్సి వన్ is to త్రీలో సెలెక్ట్ అయ్యారు. మరి ఎన్ఓసీలు తీసుకొని కూడా మనము నిన్న మొన్న చూసాము, అందరూ కూడా వెరిఫికేషన్ పూర్తి చేసుకున్నారు. మరి అందులో నుండి వన్ is to వన్లో దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది అభ్యర్థులు, అది ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఇంకా ఇతర పోస్టుల్లో కావచ్చు, దగ్గర దగ్గర ఐదు వందల నుంచి ఇంకా కొద్దిగా ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉందంటున్నారు పదకొండు వేల పోస్టుల్లో. మరి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒక కొత్తగా ఒక సమస్య వచ్చి పడింది. మరి గురుకుల సొసైటీ నుండి బయటికి రావాలంటే ఖచ్చితంగా లక్ష రూపాయల బాండ్ అనేది వాళ్లకు అగ్రిమెంట్ ఉంది. మూడు సంవత్సరాల లోపల ఎవరైతే అభ్యర్థులు బయటికి వెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా లక్ష రూపాయలు కట్టాలనేటువంటిది ఆ బాండ్ యొక్క సారాంశం. మరి అందరూ కూడా ఇప్పుడు డిఎస్సికి వస్తున్నారు కాబట్టి నిజంగా లక్ష రూపాయలు కట్టాల్సిందేనా? రెండు వేల పదిహేడు డిఎస్సి సమయంలో కూడా ఈ సమస్య వచ్చింది. అప్పుడు కూడా గురుకుల నియామకాలు పూర్తయిన తర్వాతనే డిఎస్సి నియామకాలు పూర్తయ్యాయి. చాలా మంది gurukula teachers అందరూ కూడా డిఎస్సికి రావడం జరిగింది. మరి అప్పుడు ఏం జరిగింది, మరి దాని గురించి పూర్తి విశ్లేషణ ఏ విధంగా ఉంటుంది అనేది ఒక్కసారి మనం ఈ వీడియోలో చూద్దాం. మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఒక సర్క్యులర్ అనేది సొసైటీ నుంచి జారీ కావడం జరిగింది. The circular యొక్క సారాంశం ఏంటంటే, ఎవరైనా సొసైటీ లోపల అంటే ఒకే సొసైటీ లోపల, అది బీసీ రెసిడెన్షియల్ కావచ్చు, లేదంటే సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ కావచ్చు, మైనారిటీ రెసిడెన్షియల్ కావచ్చు, జనరల్ రెసిడెన్షియల్ కావచ్చు, ఇట్లా మనం చూసినట్టయితే అదే రెసిడెన్షియల్ లోపల అదే సొసైటీ లోపల ఉన్నత పోస్టుకు వెళ్ళినట్టయితే అది వాళ్ళు ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. అలా కాకుండా ఆ సొసైటీ నుంచి ఇతర సొసైటీలోకి వెళ్ళినట్టయితే వాళ్ళు ఖచ్చితంగా ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించాలి అని ఇక్కడ ఉంది. అదేవిధంగా మనం చూసినట్టయితే ఆ సొసైటీ నుంచి ఇతర సొసైటీలోకి కాకుండా పూర్తిగా వేరే శాఖలోకి వెళ్ళినట్టయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు డిఎస్సి లాగా వేరే శాఖలోకి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా యాభై వేలైనా చెల్లించాలి అనేది ఆ బాండ్ యొక్క సారాంశం. మరి ఈ బాండ్ వలన ఇప్పుడు చాలా మంది అభ్యర్థులు అసలు చాలా మానసికంగా ఒక కొద్దిగా చాలా సఫర్ అవుతున్నారు దీనివల్ల. అసలు వాళ్ళు చేసిందే రెండు నెలల ఉద్యోగం. అంటే ఆ చాలా మంది అభ్యర్థులు డిఎస్సి వెరిఫికేషన్ ఎప్పుడవుతుందా అని చూసి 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 చివరి రోజు మాత్రమే జాయిన్ కావడం జరిగింది. కొందరు అభ్యర్థులు అయితే, అంటే డిఎస్సి మీద హోప్స్ ఉన్న వాళ్ళైతే చివరి రోజు జాయిన్ అయ్యారు, లేదంటే కొద్దిగా ముందు. మరి ఇప్పటికి వాళ్ళు జాయిన్ అయ్యి కూడా కేవలం రెండు నెలలు కూడా కాలేదు, రెండు నెలల సాలరీ కూడా తీసుకోలేదు. అందులో నుంచి ఇప్పుడు యాభై వేలు చెల్లించాలంటే అది వాళ్ళకు తలకు మించిన భారమే. మరి ఎట్లాగో జాబ్ వస్తుంది, కడితే ఏం పర్వాలేదండి అనుకోవచ్చు. అయినప్పటికీ కూడా అసలు వాళ్ళు చేసిన కష్టం అంతా కూడా ఆ బాండ్ రూపంలో చెల్లించడానికే సరిపోతుంది. మరి ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి బాండ్ కాబట్టి ఇది ఖచ్చితంగా చెల్లించాలా లేదా అనేటువంటిది ఒక సమస్య. మరి ఇంతకుముందు ఏం జరిగిందో అని ఒకసారి చూసినట్టయితే రెండు వేల పదిహేడులో చాలా మంది డిఎస్సికి వచ్చారు. మరి వాళ్ళందరూ కూడా ఆ యాభై వేలు చెల్లించడం జరిగింది. కొందరు అంటే అప్పుడు ఉండేటువంటి కొంతమంది మంత్రులను కావచ్చు, ముఖ్యంగా ప్రవీణ్ కుమార్ సార్ దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. ఆ ప్రవీణ్ కుమార్ సార్ అప్పుడు గురుకులాల సొసైటీ కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి సారు కొంతమందికి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది, కొందరు కట్టకుండానే బయటికి రావడం జరిగింది అనేది అప్పటి సమాచారం. మరి ఇప్పుడేం జరుగుతుంది? మరి ఆ ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దల్ని కలిస్తే కొద్దిగా ఏమైనా దీనికి మినహాయింపు ఇచ్చేటువంటి అవకాశం ఉందంటున్నారు. మరి అభ్యర్థులకైతే ఇది కొద్దిగా తలకు మించిన భారమే. ఎందుకంటే వాళ్ళు సాలరీ తీసుకున్నదే చాలా తక్కువ, అయినప్పటికీ లక్ష రూపాయలు కట్టాలంటే చాలా కష్టమే. మరి కొంతమంది ప్రభుత్వ పెద్దల్ని కలిస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. దానివల్ల కొద్దిగా యూజ్ ఉంటుంది. ఆ యాభై వేలు కాకుండా కనీసం పది నుంచి ఇరవై వేలకు తగ్గించేటువంటి ప్రయత్నం అయితే చేయొచ్చు దీనివల్ల. ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళకందరికీ పోస్టింగ్ ఆర్డర్స్ రాబోతున్నాయి కాబట్టి వాళ్ళు రిలీవ్ కావాలంటే ఆ బాండ్ ప్రకారం అయితే ఖచ్చితంగా కొంత డబ్బులు అనేది చెల్లించాలి. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో ఈ విషయంలో, అభ్యర్థులు మరి ప్రభుత్వానికి ఏమైనా రిప్రజెంటేషన్ ఇస్తారా లేదా అనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది గురుకుల అభ్యర్థుల బాండ్ గురించినటువంటి సమాచారం. మరి దీని మీద కూడా ఇంకెవరికైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, వీడియోను అందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends.